యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల కౌన్సిలర్లు సంతలో పశువుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం హాట్ టాపిక్ రాజకీయంగా మారింది. పులివెందులలో ఉన్నటువంటి 33 మంది కౌన్సిలర్లు, ఆ 33 మంది కౌన్సిలర్లో కొంతమంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇద్దరు ప్రస్తుతం తెలుగుదేశంలో చేరారు, సైకిల్ ఎక్కారు. ఇప్పుడు హాట్ టాపిక్ రాజకీయం అయ్యింది పులివెందులలో. ఇక మిగతా కౌన్సిలర్ల పరిస్థితి ఏమిటి అని అనుమానం వచ్చిందో ఏమో వైకాపా కుటుంబ సభ్యులకు, అదే వైఎస్ కుటుంబ సభ్యులకు ఆ అనుమానం వచ్చినట్లే ఉంది. అందుకే ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు మిగతా కౌన్సిలర్లు అంతా. మేము వైకాపా పంచనే ఉంటాం, జగన్ వెంటే ఉంటాం, వైఎస్ కుటుంబీకుల వెంబడే ఉంటాం, మేము ప్రలోభాలకు లొంగం. ఎవరో ఇద్దరు వెళ్ళినంత మాత్రాన, స్వార్థపరులు వెళ్ళినంత మాత్రాన మేము వెళ్తామని అనుకోవద్దు, మేము వైఎస్ కుటుంబీకుల చెంత ఉంటాము అని వాళ్ళు మాట్లాడారు. అటు తర్వాత స్వార్థ రాజకీయం జరుగుతూ ఉంది. కౌన్సిలర్లను సంతలో పశువుల మాదిరి కొంటూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. అభివృద్ధి ఉంటే చేసి చూపించాలి. కూటమి ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి మీద దృష్టి సారించి, అభివృద్ధి కార్యక్రమాల మీద దృష్టి సారించి ప్రజల చేత మీరు మంచి పనులు చేయించుకొని ప్రజల చేత మన్ననలు పొందాలి. అంతేగాని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం సిగ్గుచేటు అన్నారు. ఇది ప్రజలు అసహించుకుంటున్నారు అన్నారు. పులివెందులలో కౌన్సిల్ మొత్తం జగన్ అదే వైఎస్ కుటుంబీకులు చెప్పిన మాదిరిగానే వింటారు. వైఎస్ కుటుంబీకులు మాకు పదవులు ఇచ్చింది అభివృద్ధిని చేయమని, పులివెందుల అభివృద్ధిని చేయమని, పులివెందుల అభివృద్ధిని సాధించమని మాకు కౌన్సిల్ పదవి ఇచ్చారు. అదే కానీ ఇష్టానుసారం మేము ఎవరికీ లొంగేది లేదు, మేము స్వార్థపరులం కాదు. ఎవరో ఇద్దరు వెళ్ళినంత మాత్రాన మేము కూడా వెళ్తాము అనుకోవడం పొరపాటు అనే సందేశం ఇచ్చినట్లు ఉంది పులివెందుల కౌన్సిలర్లు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయం హాట్ టాపిక్గా మారింది. మరోవైపు ఇంకా కొంతమంది వెళ్తారు అని సందేహం కూడా ఉంది. ఇప్పుడు ఇద్దరు చేరారు, ఇంకా 5-6 మంది తెలుగుదేశం తీర్థం పుచ్చుకుంటారు అనే ప్రచారం కొనసాగుతూ ఉంది. ఈ భయం కౌన్సిల్లో పుట్టుకుందా, వైఎస్ కుటుంబీకుల్లో కూడా పుట్టుకుందా? ఈ ప్రెస్ మీట్కు కారణం అదే అనిపిస్తుంది అనుకుంటున్నారు పులివెందుల ప్రజానీకం. ఏది ఏమైనప్పటికీ వచ్చే కాలంలో ఎవరు సైకిల్ ఎక్కుతారు, ఎవరు వైకాపా వెంట ఉంటారో వేచి చూద్దాం. మీ సీనియర్ జర్నలిస్ట్ తెరంగుల కృష్ణయ్య. నమస్తే.